మనకి ఈ జీవితంలో జరిగే అన్యాయాలకి, మనం ఎదుర్కొనే బాధలకి పూర్వకర్మలే కారణాలంటారా?
మీకు అంతా సరిగ్గా జరిగే జీవితం కావాలా లేదా అద్భుతమైన జీవితం కావాలా? మీరు అది నిర్ణయించుకోవాలి. భౌతిక పరంగా ఇంకా లోతుగాను ఇది ఎలా పనిచేస్తుందో ఈ విషయాలను బాగా గమనించారు. మీలో ఇద్దరున్నారా లేదా ఒక్కరే ఉన్నారా?
<laughs>
కాబట్టి ఇది చాలా ముఖ్యం. ముందు అందరూ దీన్ని సరిచేసుకోండి.
మన జీవితంలో జరిగే వాటికి ఎంతవరకు మన పూర్వకర్మలు కారణం? మనకి ఈ జీవితంలో జరిగే అన్యాయాలకి, మనం ఎదుర్కొనే బాధలకి పూర్వకర్మలే కారణాలంటారా? అలాగైతే వాటిని అలాగే ఒప్పుకొని సరే పర్వాలేదు అని అనుకుంటూ ఓకే ఆ కర్మ తొలగిపోతుంది అని <laughs> మన జీవితానికి హాని కలిగిస్తుందని తెలిసి కూడా అలా అనుకోవచ్చా?
<laughs> సమంత, మీకు ఇంత వయసు వచ్చాక అర్థమైపోయి ఉండాలి కదా. అంటే మీకు వయసు అయిపోయిందని అనడం లేదు, మీకు ఇది అర్థం చేసుకునేంత వయసు ఉందంటున్నాను.
<laughs>
ఇప్పుడు కూడా ప్రపంచం మీతో నిష్పక్షపాతంగా ఉంటుందని మీరు అనుకుంటున్నారా?
అందుకే ఈ ప్రశ్నను అడుగుతున్నాను.
<laughs> అదే అది అలా ఎందుకంటే
<laughs> నేను నా పూర్వకర్మల్ని నిందించుకోవచ్చా అని అడుగుతున్నాను.
ప్రపంచం నా పట్ల నిష్పక్షపాతంగా వ్యవహరిస్తుందా అన్నది స్కూల్ పిల్లలు అడిగే ప్రశ్న. ప్రపంచం పక్షపాతంగానే వ్యవహరిస్తుందని ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉండాలి. అది మీ పట్ల ధర్మంగా ఉండదు. కానీ మీలో మీరు లోతుగా గమనిస్తే, ఇంకా జీవితాన్ని రుచూడ్డం అంటే ఏమిటో మీకు తెలిస్తే, మీ భావోద్వేగాలు లేదా ఆలోచనల పరంగా కాదు, మీరుగా ఉన్న జీవం దాన్ని తెలుసుకుంటే అప్పుడు మీకు తెలుస్తుంది జీవితం నిష్పక్షపాతంగా మాత్రమే కాదు, చాలా అద్భుతంగా ఉంటుందని. కాబట్టి మీకు నిష్పక్షపాతంగా జరిగే జీవితం కావాలా లేదా అద్భుతమైన జీవితం కావాలా? ముందు మీరది నిర్ణయించుకోవాలి.
నేనేం గమనించానంటే ప్రాపంచికపరమైన అహం మాత్రమే కాకుండా ఈ మధ్య బాగా వ్యాపిస్తున్న <laughs> అది నా చుట్టూ ఉంది.
ఈ అహం అంటే ఎవరు? మీ మిత్రుడా? <laughs>
పైగా నేను పనిచేసే ఇండస్ట్రీలో అయితే ఇంకా చాలా ఎక్కువ. అయితే ప్రాపంచికపరమైన అహం మాత్రమే కాకుండా నేను గమనించింది ఈ మధ్య చాలా మందిలో ఆధ్యాత్మికపరమైన అహం. ఈ మధ్య నేను చాలా మందిని కలిశాను, వాళ్ళు ఆధ్యాత్మిక మార్గంలో <laughs> మీరు కాదు sadhguru. కొంతమంది తమని ఆధ్యాత్మిక మార్గంలో లేని వారితో పోల్చుకుంటూ తాము గొప్పోళ్లమని అనుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్లకు ఈ ఉచ్చులో పడకుండా ఉండేందుకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు మీరు కాస్త చెప్తారా sadhguru? <laughs>
మనం ముందు ఈ అహంగారి గురించి మాట్లాడదాం.
ఓకే.
మీరది ఎక్కడుందో నాకు చూపిస్తే నేను ఇప్పుడే దాన్ని సరిచేస్తాను.
అదెక్కడుందో నాకు తెలిస్తే బావుండేది. కానీ అది ఉన్నట్టుండి వస్తుంది.
అయితే అది ఎక్కడుందో మీకు తెలీదు. అసలు విషయం ఏమిటంటే, చూడండి, కొన్నిసార్లు ఒక వ్యక్తిగా, ఒక మహిళగా మీరు అందంగా ఉంటారు, అద్భుతంగా ఉంటారు. అంటే నన్ను క్షమించండి, నేను మీరు కొన్నిసార్లు మాత్రమే అందంగా ఉంటారని చెప్పట్లేదు, మీరు ఎప్పుడూ అందంగానే ఉంటారు. కానీ కొన్నిసార్లు మీరు అద్భుతమైన వ్యక్తిగా ఉంటారు, అవునా కదా? కొన్నిసార్లు మీరు చికాగ్గా ఉండొచ్చు. అలా జరుగుతుందా?
అలా జరుగుతుంది.
అయితే మీరు చికాగ్గా ఉన్నప్పుడు అది నా ఈగో అనుకుంటారెందుకని? మీరు నేను కొన్నిసార్లు అద్భుతంగా ఉంటాను, కొన్నిసార్లు చికాగ్గా ఉంటాను అని ఎందుకు చెప్పలేరు? ఇది మీరు అర్థం చేసుకుంటే మీలో చికాకు దానంతటా అదే సహజంగానే తగ్గిపోతుంది. కానీ మీరు చెడ్డగా ఉన్నప్పుడు ఇది మిస్టర్ ఈగో పని అంటే ఎలా? పైగా ఆయన ఎక్కడున్నాడో కూడా మీకు తెలియదు, ఆయన చిరునామా తెలియదు, లేదా ఐడి తెలియదు, లేదా ఫోన్ నంబర్ తెలియదు. మరి ఆయన్ని సరిచేయడం ఎలా? కాబట్టి అందరి జీవితంలో ఇలా జరుగుతూనే ఉంది. ఎందుకంటే వాళ్ళు ఆధ్యాత్మికతలో ఉండకుండా ఆధ్యాత్మికత గురించి మాట్లాడుతూ ఉంటారు. ఇది చాలా చోట్లుంది, ప్రత్యేకంగా భారతదేశంలో. ఎందుకంటే మనకు పదిహేను ఇరవై వేల ఏండ్ల ఆధ్యాత్మిక చరిత్ర ఉంది. మనకి అన్ని పదాలు తెలుసు. మనకు ఆత్మ, పరమాత్మ, ఇది అది, అహంకారం అన్నీ తెలుసు. ఉత్త పదాలే.
ఉత్త పదాలే, ఉత్త పదాలే. అర్థమైంది.
అయితే అలాంటి పదాలతో పాశ్చాత్య ప్రజలను కొంచెం గజిబిజి చేయొచ్చు. ఎందుకంటే మీరిక్కడికొస్తే వాళ్ళు ముక్తి, శక్తి, అది ఇది అని అన్ని రకరకాల మాటలు మాట్లాడతారు. నాకు తెలిసిన చాలామంది పశ్చిమ దేశాలకు వెళ్లి స్పిరిచువల్ సెంటర్లను స్థాపించారు, ప్రత్యేకంగా అమెరికాలో. ఎందుకంటే వాళ్ళకి తెలిసిందల్లా ఒకే ఒక్క మంత్రం, ఒక మంత్రం మాత్రమే, అంతే, అసతోమా సద్గమయ. దీంతో వాళ్ళు మొత్తం వ్యవహారం నడుపుతున్నారు. <laughs> కాబట్టి దురదృష్టవశాత్తు ఆధ్యాత్మికత కొన్ని కొన్ని విధాలుగా ఆ స్థితికి చేరుకుంది. ఆ స్థితికి వెళ్ళడానికి కారణం అక్కడ దీని అవసరం ఉంది, కానీ అక్కడ తెలిసిన వారు లేరు. అందువల్ల ప్రజలు ఇటువంటివి ప్రచారం చేస్తున్నారు. కొన్నేళ్ల క్రితం ఇలా జరిగింది. అంటే ఒక పదిహేను పదహారేళ్ల క్రితం నేను యుఎస్లో ఉన్నప్పుడు మా ఆఫీసులో ఒకరు, sadhguru, ఇంటర్నెట్లో ప్రతిరోజు కోటి మంది స్పిరిచువల్ పదాన్ని టైప్ చేస్తున్నారు, ఇది మీకు తెలుసా అని అన్నారు.
Hundred thousand people are typing out the word spiritual.
అప్పుడు నేను, ఓ అవునా, ఒకసారి టైప్ చేసి చూడండి ఏం వస్తుందో, అసలు మనం ఉన్నామా లేమా? వాళ్ళు స్పిరిచువాలిటీ అని టైప్ చేసినప్పుడు మొదట వచ్చింది ఏమిటంటే మెక్సికోలో ఒక స్పా. మీరు అక్కడికి వెళ్ళారా?
లేదు లేదు, నేను వెళ్ళలేదు.
దాని తర్వాత వచ్చేది నార్త్ కాలిఫోర్నియాలో ఒక కాల్ గర్ల్.
Oh no.
ఇంటర్నెట్ సెర్చ్ను ఎలా వాడుకోవాలో ఆమె బాగా నేర్చుకుంది. ప్రతిదానికి స్పిరిచువల్ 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 అని చెప్పి నూట ఎనిమిది సార్లు తన వెబ్సైట్లో వాడుకుంది. అందుకే స్పిరిచువల్ అని కొడితే ఆవిడ కనిపిస్తుంది రెండో స్థానంలో. నాకు చాలా సిగ్గనిపించింది. ఎన్నో వేల ఏళ్ల నుండి ఆధ్యాత్మికత అంటే ప్రజలు తూర్పు వైపు చూసేవారు. తూర్పు అంటేనే భారతదేశం, నా ఉద్దేశం అది. అందుకనే నేనేం చెప్పానంటే, మనం ఏదో ఒకటి మొదలు పెట్టాలి. ఒక ఒక ఆధ్యాత్మికతను పొందటానికి. ఎప్పుడైనా ప్రజలు ఆధ్యాత్మికతను తెలుసుకోవాలి అనుకుంటే వాళ్ళు భారతదేశం వైపు చూడాలి. ఈ సంప్రదాయం మాత్రమే మానవ చైతన్యం గురించి తెలుసుకోవడానికి చాలా ఎక్కువ సమయం వెచ్చించింది. మానవ చేతన ఇంకా మానవ వ్యవస్థ పనిచేసే విధానాన్ని తెలుసుకుంది. భౌతిక పరంగా ఇంకా లోతులో ఇది ఎలా పనిచేస్తుంది, దీంతో ఏం చెయ్యొచ్చు, ఈ విషయాలను బాగా గమనించారు. నేను భారతీయుణ్ణి కాబట్టి ఇలా అనడం లేదు, ఈ ప్రపంచాన్ని బాగా గమనించి చెప్తున్నాను. అసలు వేరెక్కడా కూడా ఈ విషయాల్ని ఇంత బాగా గమనించలేదు.
That nowhere else has it been looked at like this.
కాబట్టి నేను ఆధ్యాత్మికతను పొందటానికి భారతదేశంలో ఒక ముఖద్వారం లాంటిది మొదలు పెట్టాలన్నాను. మీకు ఈ విషయం నేను చెప్పాలి. దాదాపు పదిహేనేళ్ల క్రితం వరకు నేను ఈ దేశంలో ఒక్క గురువును కూడా కలవలేదు. నేను అసలు కలవనే లేదు.
ఓకే.
ఎందుకంటే నేను నా పనిలోనే బిజీగా ఉండేవాణ్ణి. నాకు ఎక్కడికైనా వెళ్ళి ఎవరినైనా కలవాలన్న ఆలోచనే రాలేదు. అసలు ఏ ఇతర ఆశ్రమానికి వెళ్ళలేదు. అప్పుడు నేను కొంచెం ఆలోచించి, సరే ఓసారి మాట్లాడి చూద్దాం అని ఫోన్ కాల్స్ చేశాను. వాళ్ళు నాతో ఫోన్లో బాగానే మాట్లాడారు. ఇంకా కొంతమందిని కలిశాను. ఇంకా కలవడానికి కొన్ని పనులు చేశాను. నూట పాతిక మంది గురువులతో మేము ఓ మీటింగ్ పెట్టాం. ఎవరూ తమ సిద్ధాంతాల గురించి మాట్లాడొద్దని వాళ్ళని వేడుకున్నాం. మీ సిద్ధాంతాలు మీ దగ్గరే ఉంచుకోండి, ఇది ఒక మీటింగ్ మాత్రమే. ఇది మీ యోగా సెంటర్ లేదా ఆశ్రమం ఏదైనా కావచ్చు. దాన్ని ఎలా మెరుగుపరచాలో దాని గురించే ఈ మీటింగ్. మేము మీకు మేనేజ్మెంట్ నేర్పుతాం, ప్రచారం ఎలా చేయాలో నేర్పుతాం, ఒక వెబ్సైట్ ఎలా తయారు చేసుకోవాలో నేర్పుతాం, విదేశీ ప్రజలకు మీ గురించి ఎలా ప్రచారం చేయాలో నేర్పుతాం. మీ సిద్ధాంతాల జోలికి మేము రాం, మా సిద్ధాంతాల గురించి అడగద్దు, మీరు మీ పని చేసుకోండి అని చెప్పాను. ఎందుకంటే ఈ సంప్రదాయంలో ఉన్న అందమే అది. ఏదైనా వంద రకాలుగా వేల రకాలుగా ఉండొచ్చు, అయినప్పటికీ మాకేం పర్వాలేదు. అయితే ఇలా నేను ఇవన్నీ చేస్తుండగా నేను ఎంతో అద్భుతమైన వ్యక్తుల్ని కలిశాను. కానీ అదే సమయంలో కనీసం అరవై నుండి అరవై ఐదు శాతం, ఇది చెప్పడానికి బాధగా ఉంది, ఈ స్పిరిచువల్ సెంటర్ వాళ్ళకంటే నేను ఎయిర్పోర్ట్ లేదా గోల్ఫ్ కోర్సులో మంచి వ్యక్తుల్ని కలిశాను. ఎందుకంటే ఆ సెంటర్లో రకరకాలు ఉన్నాయి. వాటిలో లోతు, మాధుర్యం ఇవేమీ లేవు. కేవలం ఒకే ఒక్క మంత్రం, ఒకే ఒక్క పిచ్చి సూత్రం, ఒకే సిద్ధాంతం, ఎక్కడో వాళ్ళు చదివింది అంతే. అది అలా జరుగుతూ ఉంది. మరి ఇది మారాలి. అందుకే ఒక లోతైన విశిష్టత ప్రజల్లో తీసుకురావడం కోసం ఎవరైనా నాకు దగ్గరవుతున్న కొద్దీ నేను వాళ్లతో ఇంకా ఇంకా కఠినంగా ప్రవర్తిస్తాను. ఎవరైతే నాతో చాలా దగ్గరగా ఉంటారో వారితో చాలా క్రూరంగా ఉంటాను. అవును, ఎందుకంటే ఆధ్యాత్మికతలో నిజాయితీ ఉండాలంటే ఎంతో కష్టపడాలి. ఎందుకంటే కాస్త ఆధ్యాత్మికత రాగానే మరుక్షణమే వాళ్ళు మీరు చెప్పినట్టు మీరు ఆధ్యాత్మిక అహం అన్నదాన్ని నేను ఆధ్యాత్మిక గాలి సోకిందని అంటాను. వాళ్లకు ఆధ్యాత్మిక గాలి సోకి వారి బుర్రలో గాలి బుడగలు చేరతాయి. ఉన్నట్టుండి వారు విచిత్రంగా ప్రవర్తించడం మొదలు పెడతారు. లేని విషయాల గురించి మాట్లాడడం వాళ్ళు మొదలు పెడతారు. ఎవరికీ అర్థం కాని పిచ్చి మాటలు మాట్లాడతారు. మీరేదైనా మాట్లాడుతున్నారంటే అది ఏ పిచ్చి విషయమైనా కావచ్చు, ప్రజలు దాన్ని అర్థం చేసుకోగలగాలి. అలా కావట్లేదంటే మీరసలు ఎందుకు మాట్లాడడం? ఎందుకంటే భాషకున్న ఉద్దేశమే మీరు చెప్పేది ఎవరికైనా అర్థం కావాలని. లేదు, నీకు అర్థం కానిది నేనేదైనా మాట్లాడితే నేను పెద్దవాణ్ణైపోతాను, నువ్వు చిన్నవాడివైపోతావు. ఇది చెత్త ఆలోచన. ఇది చాలా కాలం నుండి కొనసాగుతూనే ఉంది. కాబట్టి ఈ ఆధ్యాత్మికత అనే విషయం దురదృష్టవశాత్తు ఇలా దిగువ స్థాయికి చేరుకుంది. కానీ అది మెల్లిగా పైకి లేస్తుంది. ఎందుకంటే ప్రజల్లో తెలుసుకోవాలనే తపన పెరుగుతోంది. నేను మీకు ఈ విషయం చెప్పాల్సిందే. నలభై ఏళ్ల క్రితం నేను ప్రోగ్రాంలు మొదలుపెట్టినప్పుడు, అంటే వేరే రూపాల్లో ఇన్నర్ ఇంజనీరింగ్ ప్రోగ్రాం, ఎనభై నుండి ఎనభై ఐదు శాతం ప్రజలు ఆరోగ్య సమస్యల వల్లే ఆ ప్రోగ్రాంలకు వచ్చేవారు. పన్నెండు నుండి పదిహేను శాతం మాత్రమే ఏదో తెలుసుకోవాలని వచ్చేవారు. కానీ ఈరోజు తొంభై శాతం పైన ప్రజలు ఏదో తెలుసుకోవాలని, ఏదో అనుభూతి చెందాలని వస్తున్నారు. కేవలం ఎనిమిది నుండి పది శాతం ఆరోగ్య సమస్యల వల్ల వస్తున్నారు. ఇది మానవ చైతన్యంలో పెద్ద మార్పు. ఇంకా ఈ ఇగో సంగతికొస్తే ముందు దీన్ని సరిచేసుకోవాలి. చూడండి, మీలో ఇద్దరున్నారా లేదా ఒకరే ఉన్నారా?
ఒక్కరే అనుకుంటున్నాను.
ఒక్కరని అనుకుంటున్నారా?
ఒక్కరే అని నా అభిప్రాయం.
ఒక్కరేనా? దానికి అర్థం మీరు ఒక వ్యక్తి అన్నమాట. ఇక మీరు ఇప్పుడు ఒకటిగా ఉన్నారు అంటే మిమ్మల్ని ఇంకా విడదీయడం కుదరదు. అదే మంచిది, మీరు ఒకే వ్యక్తిగా ఉండటం. మీలో కనుక ఇద్దరుంటే అప్పుడు మీకు పిచ్చి పట్టింది లేదా దయ్యం పట్టింది అని అర్థం.
నాకు సరైన జవాబిచ్చారు.
డాక్టర్ లేదా భూతవైద్యుడు అవసరం. ఒక డాక్టర్ అయినా రావాలి లేదా ఒక భూతవైద్యుడైనా రావాలి. అందుకే ఇది చాలా ముఖ్యం. ముందు ఇది అర్థం చేసుకోండి. ఊరికే ఆత్మ, పరమాత్మ, అహంకారం అది ఇది అని మాట్లాడకండి. మీరు ఒకే వ్యక్తి. మీరు ఎలాంటి వారు? మీరు అద్భుతమైన వ్యక్తా లేదా చిరాకైన వ్యక్తా? ముందు దీన్ని సరిదిద్దుకోండి.